ఇలాంటి వార్తలు చూడటం మొదటిసారి ఏం కాదు. గతంలో కూడా హైదరాబాద్లో, కేరళలో ఇలాంటి దుస్సాహస ఘటనలు సంచలనం రేపాయి. కొందరు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకోవడానికి, రీల్స్ పెట్టుకోవడానికి అత్యుత్సాహం ప్రదర్శించి వీడియోల కోసం ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ముందుకెళ్తే, మరికొందరు తాగిన మైకంలో, తప్ప తాగిన మైకంలో ప్రాణాలను సైతం కోల్పోయే విధంగా వీడియోస్ కోసం ముందుకెళ్తున్నారు. అడవిలో ఉన్నటువంటి, అలాగే జూ పార్క్లో ఉన్నటువంటి యానిమల్స్ ముందుకెళ్లి వీడియో తీసే క్రమంలో ప్రాణాలను కోల్పోయిన వారిని కూడా చూస్తున్నాం. 5 ఏళ్ల కిందట ఢిల్లీలో జరిగిన ఘటన ఇప్పటికీ కూడా సంచలనమని చెప్పాలి. తిరుపతిలో, తిరువనంతపురంలో, ఢిల్లీలో తరచుగా ఇలాంటి ప్రమాదాలు చూస్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా సింహం ముందుకెళ్లి తొడగొట్టాలనో, సెల్ఫీ దిగాలనో వాటి ముందు పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేసి ప్రాణాలు కోల్పోతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. తిరుపతి ఎస్వి జూ పార్క్లో విషాదం చోటు చేసుకుంది. అయితే గతంలో కూడా హైదరాబాద్, కేరళలో ఇలాంటి దుస్సాహస ఘటనలు సంచలనం రేపాయి. మనం తిరుపతిలో జరిగినటువంటి ఘటనకు సంబంధించి చూస్తున్నాం. సింహం ముందు తొడగొట్టిన యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. సింహం రావటంతో భయంతో చెట్టెక్కిన ఆ యువకుడు కొద్దిసేపటికే కాలు జారి కింద పడిపోయాడు. ఆ యువకుడిని వెంటాడి వేటాడి చంపింది సింహం. మృతుడు రాజస్థాన్కి చెందినటువంటి ప్రహ్లాద్ గజ్జర్గా పోలీసులు గుర్తించారు. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సెల్ఫీ కోసం సింహానికి బలై ప్రాణాలు కోల్పోయాడు ఆ యువకుడు.